హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోని ములక్కాయ టొమాటో కర్రీ అయితే చూపిస్తున్నాను. ఇది పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ములక్కాయ ఇష్టపడని వారు కూడా ఈ కూర ఒకసారి చేసి పెట్టారా, లొట్టలు వేసుకొని మరీ తింటారండి. అంత టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు జీలకర్ర వేసి చిట్పట్లాడించుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక ఆరు పచ్చిమిర్చిని అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసి మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి కరివేపాకు అనేది ముందుగానే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మిక్సీ కాదండి, ఫ్రెష్గా దంచిన అల్లాన్ని వెల్లుల్లిపాయను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కచ్చపచ్చగా దంచితేనే టేస్ట్ ఉంటుంది. మిక్సీ అస్సలు చేసుకోకండి. మిక్సీ చేసుకుంటే మరీ మెత్తగా అయిపోయి గుజ్జులాగా అయిపోయి అంత టేస్టీగా ఉండదు. ఇలా కచ్చపచ్చగా దంచుకున్నటువంటి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకొని కాస్త పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత బాగా సన్నగా తరిగినటువంటి ఒక ఐదు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా తరిగైతే తీసుకున్నాను. ఇలా మొత్తాన్ని వేసుకొని ఒకసారి తాలింపు బాగా పట్టేలాగా కలుపుకొని ఆయిల్ అంతా పట్టించుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేది కాస్త ఎర్రగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేసుకోవాలి. అప్పుడే టేస్టీగా ఉంటుంది కర్రీకి ఈ ఉల్లిపాయలు అనేది టేస్ట్ అండి. ఆ తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయ అనేది కాస్త ట్రాన్స్పరెంట్ కలర్లోకి అయితే వచ్చింది. చక్కగా ఫ్రై అయిపోయింది కూడా, అడుగును కూడా మొత్తం. ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత దీంట్లో మనం ముందుగా అయితే ములక్కాయ యాడ్ చేసుకుంటామండి. ఎందుకంటే ములక్కాయ కాస్త గట్టిగా ఉంటుంది కాబట్టి అది ఉడకటానికి కొంచెం సాఫ్ట్ అవ్వటానికి టైం పడుతుంది. ఈలోపు ఈ ములక్కాయ అనేది వేగేలోపు ఈ ఉల్లిపాయలు కూడా ఇంకొంచెం కలర్ అయితే వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా ములక్కాయలను అయితే నేను ఒక ఐదు ములక్కాయలు తీసుకొని మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజ్గా కట్ చేసుకున్నాను. ఈ ములక్కాయలన్నింటినీ వేసేసి ఉల్లిపాయలు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా పట్టించుకుంటే ఉల్లిపాయ ఫ్లేవర్ అంతా ఈ ములక్కాయలకు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ములక్కాయ కూరని టమాటో వేసి ఈ విధంగా చేశారంటే నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా నిజంగానే ఇష్టంగా తింటారు. అంత టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఒక పది నిమిషాల పాటు మూత ఓపెన్ చేసి ఫ్రై చేసిన తర్వాత మనం బాగా సన్నగా తరుక్కున్నటువంటి నాలుగు టొమాటోస్ని అయితే యాడ్ చేసుకోవాలి. టొమాటో కాస్త పండిన తీసుకుంటేనే కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి పండిన టొమాటోస్నే ప్రిఫర్ చేయండి. ఇలా టొమాటోస్ కూడా నేనైతే బాగా సన్నగా తరుక్కుంటాను. మీకు నచ్చిన సైజులో మీరైతే కట్ చేసి వేసుకోవచ్చు. కొంతమంది మరీ ఇంత సన్నగా తరుక్కుంటే ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళు కొంచెం మీడియం సైజులో తరుక్కున్నా పర్లేదండి. మా ఇంట్లో ఇలా సన్నగా తరిగితేనే ఇష్టపడతారని నేనైతే ఇలా తరుక్కున్నాను. ఆ తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకుంటే టొమాటో కూడా కాస్త సాఫ్ట్ అవుతుంది. ఆ తర్వాత చిటికెడు పసుపుని అలానే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని, ఇక్కడ నేనైతే one and half tablespoon వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకుంటే ఇంకా ఏమైనా తడి లాంటిది ఉంటే కనుక త్వరగా ఇంకిపోతుంది. ఈ ఉప్పు కూడా ములక్కాయ ముక్కలకి పట్టి కొంచెం టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. చాలామంది ములక్కాయ కర్రీ చేసేటప్పుడు ములక్కాయ కాస్త గట్టిగా ఉంటుంది కాబట్టి లాస్ట్లో అయితే సాల్ట్ వేస్తారు. అప్పుడు సాల్ట్ అనేది ములక్కాయ సరిగ్గా పీల్చుకోదు. ముందుగా వేస్తేనే లోపలికి గుజ్జు లోపలికి వెళ్తుంది. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి అయితే వస్తుంది. దీంట్లో మ్యాక్సిమం వాటర్ అయితే అయిపోయాయి, ఇంకా కొంచెమే వాటర్ ఉందండి. ఈ వాటర్ కూడా ఇంకిపోయే వరకు మనమైతే కర్రీని పెట్టి ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం లోలోనే చేసుకోవాలి, ఎందుకంటే అప్పుడే ములక్కాయ అనేది స్లోగా కుక్ అయ్యి దాంట్లోకి ఈ పులుపు, ఘాటు, ఉప్పు, కారాలు, మసాలాలు అన్నీ వెళ్తాయి. ఆ తర్వాత దీంట్లోనే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కూరకారం అయితే వేసుకోండి. మీ ఇంట్లో తినే ఘాటును బట్టి వేసుకోండి. మా ఇంట్లో కాస్త ఘాటుగానే తింటాం కాబట్టి నేనైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. ధనియాల పొడి కంపల్సరీగా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ధనియాలు జీలకర్ర కలిపి పట్టిన పొడి అండి. ఈ పొడి అయితే వేసుకొని మరొకసారి బాగా అయితే కలుపుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఇలా బాగా కలుపుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే ఇంక అంతే అండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ ములక్కాయ టొమాటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి కూడా తినొచ్చు. ములక్కాయ ఇష్టపడే వాళ్ళకి, ఇష్టం లేని వాళ్ళకి కూడా ఇలా చేసి పెడితే కమ్మగా తిని పెడతారండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సరే కానీ సబ్స్క్రైబ్. Bye bye.